సౌత్ ఆఫ్రికా పర్యటనలో టీమిండియా చివరి మ్యాచ్కు రెడీ అయింది. శుక్రవారం జోహానెస్బర్గ్ వాండరర్స్ స్టేడియం వేదికగా ఆఖరి టీ ట్వంటీ మ్యాచ్ జరగనుంది. మూడో టీ ట్వంటీలో గెలిచిన భారత్ రెండు ఒకటి ఆధిక్యంలో నిలిచింది. చివరి మ్యాచ్లోనూ గెలిచి సిరీస్ కైవసం చేసుకోవాలని భావిస్తోంది. అయితే ఈ చివరి పోరుకు తుది జట్టులో మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. విన్నింగ్ కాంబినేషన్ను మార్చాలని, లేకపోయినా సిరీస్లోని చివరి మ్యాచ్లో యువ క్రికెటర్లకు అవకాశం ఇవ్వాలని తాత్కాలిక కోచ్ వివిఎస్ లక్ష్మణ్ భావిస్తున్నాడు. ఈ క్రమంలో ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా, ఫినిషర్ రింకు సింగ్లకు విశ్రాంతి ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. రింకు సింగ్ గత మూడు మ్యాచ్ల్లో పేలవమైన ప్రదర్శనతో నిరాశపరిచాడు. దీంతో రింకును డ్రాప్ చేసి అతని స్థానంలో జితేష్ శర్మను తుది జట్టులోకి తీసుకునే ఛాన్స్ ఉంది. మిగిలిన బ్యాటింగ్ లైనప్లో మార్పులు జరిగే అవకాశం లేదు. మొదటి రెండు టీ ట్వంటీలో ఫెయిల్ అయిన అభిషేక్ శర్మ సెంచూరియన్లో మాత్రం హాఫ్ సెంచరీతో ఫామ్లోకి వచ్చాడు. అయితే తొలి టీ ట్వంటీలో శతకొట్టిన సంజు శాంసన్ తర్వాత వరుసగా రెండు మ్యాచ్లలోనూ డకౌట్ అవడం నిరాశపరిచింది. దీంతో ఫ్యాన్స్ సంజు నుంచి మరో భారీ ఇన్నింగ్స్ ఆశిస్తున్నారు. ఇక కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మెరుపుల కోసం కూడా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. మరోవైపు ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాను తప్పించే అవకాశాలు ఉన్నాయి. బ్యాటింగ్ పరంగా పర్వాలేదనిపిస్తున్న హార్దిక్ బంతితో మాత్రం ఫ్లాప్ అవుతున్నాడు. మూడో టీ ట్వంటీలో తన నాలుగు ఓవర్ల స్పెల్లో పాండ్యా ఏకంగా యాభై రన్స్ ఇచ్చేశాడు. రొటేషన్లో హార్దిక్ కు రెస్ట్ ఇచ్చి యష్ దయాల్ లేదా విజయ్ వైశాఖ్ ను తుది జట్టులోకి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రమణ్దీప్ సింగ్ అరంగేట్రం చేయగా విజయ్ వైశాఖ్ కూడా డెబ్యూ ఛాన్స్ ఇస్తారని భావిస్తున్నారు. అయితే అర్షదీప్ సింగ్ కూడా లెఫ్ట్ ఆర్మ్ బౌలరే. ఈ నేపథ్యంలో అర్షదీప్ సింగ్ కూడా విశ్రాంతి ఇచ్చి ఆవేష్ ఖాన్ ను తీసుకుంటారన్న వార్తలు కూడా వస్తున్నాయి. కానీ సిరీస్ గెలిచే ఛాన్స్ ఉండడంతో అర్షదీప్ ను కొనసాగించే అవకాశాలే ఎక్కువ. ఎందుకంటే పవర్ ప్లేలోనూ డెత్ ఓవర్లలోనూ అర్షదీప్ ఖచ్చితంగా భారత్ కు అడ్వాంటేజ్. ఇది మూడో టీ ట్వంటీలోనూ ప్రూవ్ అయింది. చివర్లో ఇరవై ఐదు పరుగులు చేయాల్సి ఉండగా హాఫ్ సెంచరీ కొట్టిన మార్కో జెన్సన్ అవుట్ చేసి మ్యాచ్ ను గెలిపించాడు. ఇక మ్యాచ్ కు ఆతిథ్యమిస్తున్న వాండరర్స్ స్టేడియం పిచ్ బ్యాటింగ్ కు అనుకూలంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. దీంతో మరో హై స్కోరింగ్ మ్యాచ్ ఫ్యాన్స్ ను అలరించే ఛాన్స్ ఉంది.